హన్మకొండలోని చక్రవర్తి హాస్పిటల్లో జీవన్ అనే బాలుడు మృతి చెందాడు. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న జీవన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. వైద్యుల నిర్లక్ష్యంతోనే మృతి చెందాడని బంధువులు ఆందోళన చేపట్టారు. డాక్టర్ వేసిన ఇంజెక్షన్ వికటించి మృతి చెందాడని మృతుడి తండ్రి ఆరోపిస్తున్నారు. చెన్నారావుపేట మండల బోడమాణిక్యం తండావాసులు మృతుడి బంధువులు హాస్పిటల్ ముందు ధర్నా చేపట్టారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఇంజెక్షన్ వికటించి చనిపోయిన ఘటన అయితే హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుంది. హనుమకొండ జిల్లాలో ఉన్న చక్రవర్తి హాస్పిటల్లో అయితే జీవన్ అనే బాలుడు ఈ యొక్క ఏదైతే డెంగ్యూ ఫీవర్తో అయితే బాధపడుతూ కూడా ఇటు హనుమకొండలో ఉన్న ఇటు చక్రవర్తి హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యారు. నిన్నటి నుంచి కూడా ఇటు ట్రీట్మెంట్ సంబంధించి కూడా సరిగా అందకపోవడం వల్ల ఇటు వైద్యులు వేసిన ఇంజెక్షన్ వికటించి ఏదైతే జీవన్ అనే వ్యక్తి అయితే మృతి చెందిన మృతి చెందాడో. అయితే ఇప్పటికే ఇటు జీవన్ సంబంధించిన కుటుంబ సభ్యులంతా కూడా ఇటు ఏదైతే చిన్నరావుపేట మండలం ఏదైతే ముఖ్యతండకు మాణిక్యతండకు సంబంధించిన వాసులంతా కూడా ఇటు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. chakravarthi hospital ముందర కూడా ఇటు జీవన్ సంబంధించిన కుటుంబ సభ్యులు ఇటు బంధువులు కూడా ఇటు ఆర్తనాదాలు అయితే ఇటు chakravarthi hospital ముందర ముందర అయితే ఉందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా అసలు ఏం జరిగింది, ఎందుకు జీవన్ ఇటు చక్రవర్తి హాస్పిటల్కి వచ్చారు, ఏ విధంగా ట్రీట్మెంట్ జరిగింది, అసలు ఎందుకు జీవన్ మృతి చెందాడో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, మీరు ఎప్పుడు వచ్చారు హాస్పిటల్కు?
నిన్న వన్ ఓ క్లాక్ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వచ్చినాం సార్. రాగానే మాకు నర్సంపేట డాక్టర్ వచ్చే సాగర్ అనే డాక్టర్ ఆయన ఇక్కడ రెఫర్ చేసిండు. రెఫర్ చేయంగానే మేము అంబులెన్స్ ఇమీడియట్ అక్కడి నుంచి అంబులెన్స్ మాట్లాడుకుని హాస్పిటల్కి వచ్చిన. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఏం కాదు మేము చూసుకుంటాం, క్యూర్ అవుతాడు బాబు, బరాబర్ మంచిగానే ఉన్నాడు, అంటే యాక్టివ్గా ఉన్నాడు, మేము చూస్తాం, ఇది అదే ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి ఐసులో పెట్టింది సార్. ఐసులో పెట్టిన తర్వాత మేము పేరెంట్స్ను మేము అలో చేయం, మీరు బయట ఉండని, ఏమైనా ఉంటే ఈ ట్యాబ్లెట్స్ వీళ్ళ బిల్స్ పే చేసి వీళ్ళని నన్ను బయటే ఉంచి నైట్ అంతా అవస్థపడ్డాడు సార్. నైట్ అంతా అవస్థపడ్డాడు. కాకపోతే ఐస్లో ఉన్న సీసీ కెమెరాను పరిశీలించండి. నేను పోవడం ఆయన ఆయన పిలవడం, నేను పోవడం ఆయన పిలవడం, చాలా ఇబ్బంది పడ్డప్పటికీ కూడా సరైన టైం నైట్లో కనుక వీళ్ళ వల్ల కాకుంటే మంచి కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్కు రిఫర్ చేసేది ఉంటే నా కొడుకు నాకు దక్కేటోడు సార్. కాకపోతే వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు ఏం కాదు మేము ఇంజక్షన్ ఇస్తూ ఉన్నాం తగ్గుతుంది, లేదు డాడీ నాకు నాకు కడుపులో నొప్పి ఉన్నది డాడీ, నాకు తగ్గుతలేదు డాడీ, వీళ్ళు ఉత్తగానే మాట్లాడతారు డాడీ, వీళ్ళు సరైన ట్రీట్మెంట్ ఇస్తలేరు డాడీ, వీళ్ళకి ఇంత పైసలు ఇస్తున్నాం, ఈ డాక్టర్లతో నువ్వు ఎందుకు భయపడుతున్నావు డాడీ, నువ్వు గట్టిగా అడుగు డాడీ, నాకు నాకు తెలిసిపోతాను డాడీ, నాది తెలిసిపోతాను డాడీ, నాకు నేను బతికేటట్లు ఏం డాడీ అన్నప్పుడు ఇట్లా చెప్తాను బాబు అంటే, లేదు సార్ తగ్గిపోతుంది, మీరు ఏం ఫేవర్ పడకండి అని చెప్పి మాకు ఇంత మోసాన్ని ఇంత ఘోరం చేసింది సార్.
ముఖ్యంగా మీరు నిన్న ఎన్ని గంటలకు వచ్చిళ్ళు, మీరు ఎన్ని గంటలకు హాస్పిటల్కి వచ్చిళ్ళు, హాస్పిటల్లో ఎప్పటి నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసారు, అసలు ఎందుకు ఎలాంటి ఇంజక్షన్ ఇచ్చిండు అసలు?
వాళ్ళు ఇంజక్షన్ ఎలాంటి ఇచ్చిల్లో సార్, కానీ అక్కడ డెంగ్యూ పాజిటివ్ అని నర్సంపేటలో రిపోర్ట్ ఇవ్వడం వల్ల ఇక్కడ తీసుకొచ్చిన. ఇక్కడ తీసుకురాగానే అక్కడ ఉన్న రిసిప్ట్లు వాళ్ళు చూసి ఇక జాయిన్ చేసుకున్నారు.
జాయిన్ చేసుకొని ఇక మేము హడావుడి అది ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఇది చేసినా, ఐస్లో పెట్టినా ఏం కాదు. ఇక మీరు తాపాకు ఒక బిల్లు రాస్తాను సార్, ఇవి తీసుకురా, అవి తీసుకురా, ఇవి తీసుకురా, అవి తీసుకురా అని నన్ను పంపిస్తూనే ఉన్నారు సార్. ఏ ఇంజక్షన్ సార్ ట్రీట్మెంట్ నడుస్తుందా అంటే ట్రీట్మెంట్ బరాబరే నడుస్తుంది, ఇది అది అని చెప్పింది సార్. అంతకు మించి వాళ్ళు ఏ డోస్ ఇచ్చిళ్ళు, ఎట్లా జరిగింది, నేను ఇంత నొప్పి ఉన్నది కదా, కనీసం వామిటింగ్ తగ్గకపోవడానికి ఏం కారణం? దాదాపు రాత్రంతా మన ఇంజక్షన్ ఇచ్చి వామిటింగ్ తగ్గడానికి మీకు ఇంత ఇబ్బంది అవుతుంది. వామిటింగ్ తగ్గకపోవడం వల్లనే బాబు ఇంత ఘోరానికి డిహైడ్రేట్ అయ్యి చనిపోయింది సార్.
ముఖ్యంగా మీరు ఎన్ని డబ్బులు కట్టిల్లు, ఎలాంటి ట్రీట్మెంట్ జరిగింది, ఎలాంటి స్కానింగ్ రిపోర్ట్లు ఎలాంటి చేయించారు, ఆ స్కానింగ్ రిపోర్ట్లో ఏమైనా వచ్చిందా, అసలు ఎందుకు మీ మీ కొడుకు ఎందుకు మృతి చెందడానికి కారణం ఏంటి?
ఒక్క ఒక్క స్కానింగ్ రిపోర్ట్ నాకు చూపించలేదు సార్ వాళ్ళు. ఏమైనా ఉంటే స్టమక్ స్కానింగ్ అని ఐదు వేలు, ఇంకా మేము బ్లడ్ సర్క్యులేషన్ చేయాలని ఇంకా నాలుగు వేల ఐదు వందలు, ఇంకో టెస్ట్ చేయాలి, మొత్తం మేము లివర్ టెస్ట్ చేయాలి, హార్ట్ టెస్ట్ చేయాలి, ఇది మన ఊపిరితిత్తుల టెస్ట్ చేయాలని అన్ని బిల్లులు వాళ్ళు కట్టించుకొని సార్. ఏ బిల్లు కట్టిలో ఏ రిపోర్ట్ వస్తుంది అంటే లేదు మేము రిపోర్ట్ ఇంకా రాలేదు. Night one o'clock night one o'clock అయిన కడుపులో నొప్పి ఉన్నదంటే అప్పటికప్పుడు ఏదో అప్పటికప్పుడు సిటీ స్కాన్ అని రాసిళ్ళు. ఆ సిటీ స్కాన్కి ఐదు వేలు ఐదు వేలు తీసుకొని ఏమైంది సిటీ స్కాన్ వచ్చిందా అని తెల్లారి ఐదున్నర వరకు అడిగినా ఈ ఇప్పటి వరకు ఇంకా ఇప్పటి వరకు ఇంకా అది రిపోర్ట్ రాలేదనే చెప్తారు. మరి ఆ రిపోర్ట్లో ఏమొచ్చింది ఏందని మీరు చెప్పి ఆ రిపోర్ట్ ప్రకారంగా మీరు ట్రీట్మెంట్ ఇస్తే బాబు క్యూర్ అవుతాడని ఎంత మొత్తుకున్నా కూడా వాళ్ళు ఇంకా రిపోర్ట్ రాలేదు, ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామని ఆ డ్యూటీ డాక్టర్ వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్లనే ఇట్లా జరిగింది సార్.
అంటే స్వయంగా మీకు స్వయంగా మీ కొడుకే ఇటు ట్రీట్మెంట్ జరగడం లేదు, నాకు చాలా ఇబ్బంది ఉందని చెప్పేసి మీకు చెప్పిళ్ళు.
చెప్పింది సార్, చెప్పి
మీరు మీరు ఇదే విషయాన్ని మీరు వైద్యులకు చెప్పిళ్ళు, వైద్యులు ఏమన్నారు?
వైద్యులు వైద్యులకు నేను చెప్పిన సార్, పలుసార్లు వాళ్ళకు వైద్యులకు చెప్పినప్పటికీ వాళ్ళు ఏమన్నా అంటే మేము ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాం, ఒకటేసారి తగ్గిపోదు, అది స్లోగా తగ్గుతూ ఉంటుంది అని వాళ్ళు చెప్పింది సార్.
ఇది ముఖ్యంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ముఖ్యంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఏందండి?
ముఖ్యంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఏం లేదండి, మా బాబు చావు కారణం అతని డాక్టరే. వాళ్ళ వైద్య నిర్లక్ష్యం వల్లనే మా బాబు చనిపోయిండు. వాళ్ళు కఠినంగా శిక్షించాలి, వాళ్ళు జైలుకి వెళ్ళాలి. ఇదే మేము కోరుకుంటున్నాం.
అంటే పదే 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 ఈ హాస్పిటల్లో పదే పదే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మీరు ముఖ్యంగా ఇప్పుడు జీవన్ అనే వ్యక్తి కూడా ఈ జీవన్ అనే వ్యక్తి కూడా ఇటు చనిపోయిన పరిస్థితి ఉంది. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ముఖ్యంగా?
మేము ముఖ్యంగా ఇక్కడ డిమాండ్ చేసేది ఏదో డబ్బులకు ఆశపడి కాదు. ఈ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు అసలు ఒరిజినల్ డాక్టర్లు సా కాదా? కలెక్టర్కు ఈ ఈ చావు ద్వారా మేము విన్నపం చేసుకునేది ఏంటంటే, ఒకసారి హాస్పిటల్ హన్మకొండలో, వరంగల్లో ఉన్న హాస్పిటల్ అందరి మీద అఫీషియల్గా, మెడికల్ అఫీషియల్గా దాడి చేయాలి. వీళ్ళు ఒరిజినల్లా కాదా? ఆర్ఎంపీలా? వీళ్ళు చదువుకున్నారా? యూనివర్సిటీ ఉందా? వీళ్ళకి పట్టా ఉందా? మా మా రిలేటివ్స్ ఇప్పుడు ఈ హాస్పిటల్లో వన్ ఇయర్లో నలుగురు చనిపోయారండి. వాళ్ళు చేస్తున్నారు. ఇది అసలు పిల్లలు స్పెషలిస్ట్ కానప్పుడు తీసుకోవద్దు. మేము డబ్బులకు ఆశపడతలేము. మేము ఇంత డబ్బు ఉంది బతికిస్తారని ఆశతోటి ఇంత పెద్ద హాస్పిటల్ మేము తీసుకొచ్చడం జరిగింది.
అనవసరంగా వాళ్ళు ఇంజక్షన్ ఇచ్చారా, ట్రీట్మెంట్ చేశారా, వాళ్ళు చూశారా, కేర్ చేశారా అనేది తెలియడం లేదు. పదమూడేళ్ల అబ్బాయి నిన్న మధ్యాహ్నం వరకు బతికున్నాడు, నడుస్తున్నాడు. ఈ ఈ రోజు ఉదయం వాళ్ళు డిశ్చార్జ్ అన్నారు. కాబట్టి కలెక్టర్ని మేము విన్నపం చేసుకునేది ఏంటంటే ఈ హాస్పిటల్లో కాకుండా ఏరియా హాస్పిటల్లో అన్నిటి మీద వాళ్ళు దాడి చేయాలి, డాక్టర్లను చెక్ చేయాలి, వాళ్ళ సర్టిఫికేట్ చూడాలి, వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో కోర్సు చూడాలి. కాబట్టి ఈ హాస్పిటల్ మీద అన్ని చేసి ముఖ్యంగా ఈ హాస్పిటల్లో చనిపోయిన కారణంగా సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామండి.
కాల పెడతా హాస్పిటల్ అసలు కాల పెడతా మాట్లాడి వాడు ఎందుకు కూర్చుకోడో దానికి ధైర్యం కాకపోతే నిన్న పంపితే నిన్న ఎక్కడైనా తీసుకోపోతున్నాం, నైట్ కూడా తీసుకోపోతున్నాం మేము. వానికి పిల్లలేరా, భార్య లేదా, వానికి వాళ్ళ కొడుకులు అడుకో సీల్ చేయాలి, హాస్పిటల్ ఉంచోదు. ఇది మా కొడుకు అట్లా.
మొత్తంగా కూడా ఏదైతే చక్రవర్తి హాస్పిటల్ సంబంధించి కూడా వైద్యులు లేక ఇటు వైద్యులు సరైన చికిత్స అందించకనే ఇటు ఏదైతే జీవన్ అనే జీవన్ అనే వ్యక్తి చనిపోయినట్లు కూడా కుటుంబ సభ్యులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు నిన్న నిన్న అడ్మిట్ అయిన జీవన్కు ఎలాంటి కూడా వైద్య సదుపాయం అందించలేదు. ఇవాళ మార్నింగ్ వరకు కూడా జీవన్ అనే వ్యక్తి అయితే చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. అయితే కొన్ని ఏదైతే ఏదైతే జ్వరం కారణం వల్ల కొంత అనారోగ్యానికి గురైన పరిస్థితి ఉంది. అయితే డాక్టర్లు డాక్టర్లు కాకుండా వేరే వ్యక్తి ద్వారా ఇటు ఇంజక్షన్ ఇంజక్షన్ వేయడం ద్వారా ఇటు ఇంజక్షన్ వికటించి జీవన్ అనే వ్యక్తి మృతి చెందాడంటూ కూడా ఇటు బంధువులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. పదే పదే chakravarthi hospital ముందర కూడా గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగినా కూడా ఇప్పటికే ఇటు ఇటు ఏదైతే హనుమకొండ జిల్లాకు సంబంధించిన ఇటు డిఎంహెచ్ఓ అయితే చర్యలు చేపట్టిన పరిస్థితి లేదు. ఇలాంటి హాస్పిటల్ కూడా హనుమకొండలో అయితే కోకొల్లలుగా ఉన్నాయి. అసలు ఏ హాస్పిటల్ సంబంధించి కూడా ఎలాంటి వైద్యులు ఉన్నారు, ఎలాంటి ఆపరేషన్లు జరుగుతాయనే దాని కోణంలో కూడా ఇటు ఆలోచించిన పరిస్థితి అయితే లేవు. అయితే వైద్యులు కాకుండా వేరే వారితో ఇటు ఇంజక్షన్ వేయించినందుకు ఇటు బాలుడు మృతి చెందినట్లు కూడా అయితే బంధువులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఇటు బంధువులంతా కూడా ఇటు జీవన్కు జీవన్కు సంబంధించిన ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు ఏదైతే ఆ మాణిక్యతండకు సంబంధించిన గ్రామస్తులంతా కూడా ఇటు chakravarthi hospital ముందు అయితే ఆందోళన చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి, ఇటు జీవన్ సంబంధించిన బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలంటూ కూడా ఇటు గ్రామస్తులు ఇటు బంధువులు కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఇటు chakravarthi hospital వద్ద ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh sir Krishna, S six news, Warangal.